హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ లైఫ్లో అనెస్పెక్టెడ్గా ఏం జరగబోతుందో చూస్తాం, ఓకేనా? మీ లైఫ్లో అసలు అనెస్పెక్టెడ్గా ఏం జరగబోతుంది? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. మరి చూస్తాం ఏం జరగబోతుంది. Seven of Cups, the Lover, Queen of Wands, Ten of Cups, Ten of Swords, Judgment, Page of Cups, Nine of Swords, King of Wands, King of Swords, Nine of Wands, Justice. Judgment కింద జస్టిస్ కార్డ్ అనమాట. Okay, bottom of the deck వచ్చేసి హెర్మిట్. అనెస్పెక్టెడ్గా మీ లైఫ్లో ఏం జరగబోతుంది అంటే మీలో చాలా చేంజ్ అయితే చూపిస్తుందండి. ఓకే, మీకు మీరు మీ లైఫ్ స్టైల్ని మీరు చేంజ్ చేసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇన్ని రోజులు ఎక్కువగా మీ పర్సన్ గురించి ఆలోచించడం కానీ, లేదా మీ చుట్టుపక్కల ఏదైనా సిచ్యువేషన్ ఉండొచ్చు మీ లైఫ్లో, సో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అసలు మీ గురించి మీరు పట్టించుకోవడం లేదనమాట. కాబట్టి దాని నుంచి మీరు బయటకు వస్తున్నారు. ఇన్ని రోజులు ఎమోషనల్గా ఉన్నారు అంటే ఇప్పుడు చాలా ప్రాక్టికల్గా ఆలోచించబోతున్నారు. మీతో మీరు టైం స్పెండ్ చేయబోతున్నారు. అండ్ ఎమోషనల్ పర్సన్ దగ్గర నుంచి ఒక ప్రాక్టికల్ పర్సన్ లాగా మీరు మారబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, కెరియర్ మీద ఎక్కువగా ఫోకస్ చేయబోతున్నారు. ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు ఇంకా కొంచెం గ్యాప్ తీసుకుందాము, మీ గురించి మీరు ఆలోచించుకుందాము అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, హీల్ అవుతున్నారండి. ఓకే, మీ లైఫ్లో ఏదైతే నెగిటివ్ సిచ్యువేషన్ అనేది ఉందో మీ పర్సన్ పరంగా, నా కెరియర్ పరంగా, ఫ్యామిలీ పరంగా, కొంతమందికి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వేరు వేరుగా ఉంటాయి. కాబట్టి మీ లైఫ్లో మీకు ఏదైతే నెగిటివ్ రిలేషన్, నెగిటివ్ సిచ్యువేషన్ అనేది ఉందో దాని నుంచి మీరు బయటకు రాబోతున్నారు, మీరు హీల్ అవ్వబోతున్నారు. అండ్ మీ కెరియర్ పరంగా అండ్ మీ గురించి మీరు ఆలోచించుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? అండ్ మీరు కెరియర్ మీద కూడా ఫోకస్ చేసేది చూపిస్తుంది. అండ్ ప్రేమ దోమ అని ఎన్ని రోజులు తిరిగిన పర్సన్ ఇప్పుడు కేవలం మనీ గురించి ఆలోచించాలి, మనీ మీద ఫోకస్ చేయాలి అన్నట్టుగా కూడా ఆలోచించబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఒక క్లారిటీ అయితే వచ్చేసిందండి మీకు మీ పర్సన్కి ఉన్న రిలేషన్లో మీకు ఈ పర్సన్ పరంగా మీకు క్లారిటీ అయితే వచ్చేసింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, రీసెంట్గా మీరు మీ పర్సన్తో మీకు ఆర్గ్యుమెంట్స్ కూడా రావచ్చండి. ఈ పర్సన్ ఒక ఇన్మెచ్యూర్ తనం వల్ల మిమ్మల్ని చాలా మాటలు అనడము అండ్ తన బిహేవియర్ వల్ల మిమ్మల్ని చాలా బాధ పెడతా ఉండొచ్చు ఈ పర్సన్. కాబట్టి మీరు ఇంకా దాని నుంచి మీరు బయటకు వచ్చి ఈ పర్సన్తో గొడవ పెట్టుకోవడం కానీ అండ్ అంటే మీరు ఒక క్లారిటీ అనేది ఇవ్వండి అని తనని అడుగుతున్నారనమాట. కానీ ఈ పర్సన్ మీకు ఎలాంటి క్లారిటీ కూడా ఇవ్వకుండా మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. దాని వలన మీకు చాలా కోపం వచ్చేసి ఈ పర్సన్తో ఆర్గ్యుమెంట్స్ కూడా పెట్టుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్తో మీరు ఆర్గ్యుమెంట్ పెట్టుకొని చాలా బాధపడ్డారు, బాధపడుతున్నారు కూడా. ఆ బాధ నుంచే మీరు బయటకు రావడానికి వేరే దాని మీద ఫోకస్ చేస్తున్నారనమాట. కెరియర్ పరంగా అండ్ మీ ఫ్రెండ్స్ సర్కిల్తో, మీ ఫ్యామిలీతో మీరు ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మీకు మీరు ఎక్కువ ఇంపార్టెంట్ అనేది ఇచ్చుకుంటా ఉన్నారనమాట ఇప్పుడు ప్రజెంట్ టైంలో అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, కొత్తగా మీ లైఫ్ని మీరు చేంజ్ చేసుకొని ఒక కొత్త జీవితాన్ని మీరు గడుపుతున్నారంటే మీ లైఫ్ స్టైల్ని మీరు చేంజ్ చేసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ మీరు ఏం చేయాలి ఇంకా అంటే మీ కెరియర్ పరంగా ఏం చేయాలి, ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలి అనేది మీరు పర్సన్ పరంగా మీరు మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా చర్చిస్తూ ఉన్నారు అండ్ ఫ్యామిలీస్తో కూడా చర్చిస్తూ ఉన్నారనమాట. అంటే ఒక కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనేది ఇక్కడ జడ్జిమెంట్ అంటే డెసిషన్ అనేది తీసుకున్నారు ఆల్రెడీ. కొంతమంది తీసుకోబోతున్నారనమాట. ఈ బాధ నుంచి మీరు బయటకు రావడానికి కూడా జడ్జిమెంట్ అంటే ఒక స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకోబోతున్నారు. ఆ డెసిషన్ మీరు ఏదైతే తీసుకుంటున్నారో మీరు ప్రజెంట్ టైంలో బాధపడతారు, కాకపోతే ఫ్యూచర్కి వచ్చేసరికి హ్యాపీగా ఉంటారండి. ఓకే, ఈ పర్సన్ దగ్గర నుంచి కొంచెం దూరం అవ్వాలి, మీ గురించి మీరు ఆలోచించుకోవాలి అని మీరు ఆలోచిస్తూ ఉంటే అది మంచికి అని చెప్పొచ్చు. ఎందుకు అంటే మీరు ఈ పర్సన్ దగ్గర నుంచి ఎప్పుడైతే దూరంగా వెళ్తారో అప్పుడు ఈ పర్సన్ మీ వెనకాల వస్తారనమాట. కాబట్టి ఇప్పుడు ఈ టైంలో మీ పర్సన్ మీ పక్కన లేరు, మీ దగ్గర లేరు అనే బాధ మిమ్మల్ని కుదిపేస్తుంది. సో నీకు అర్థమవుతుంది. కాకపోతే మీరు ఫ్యూచర్లో ఈ పర్సన్తో ఉండాలి అంటే మీకు ఇదే రైట్ టైం అనమాట. కొంచెం మీ మీద మీరు ఫోకస్ చేయడము, మీ కెరియర్ గురించి ఎక్కువ ఆలోచించడము అండ్ మీ మీద మీరు ఫోకస్ చేయడం మంచిది. ఓకే, మీకు ఏదైతే ఎక్కువ బాధని క్రాస్ చేస్తుందో ఆ బాధ నుంచి మీరు బయటకు రావడం అనమాట. మీరు లైఫ్లో ఏం చేయాల్సి ఉంది దాని మీద మీరు ఎక్కువ ఫోకస్ అనేది చేస్తున్నారనమాట. ఓకే, రీసెంట్గా మీ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ కూడా చేశారు, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ వల్ల మీరు అసలు సరిగా నిద్ర కూడా పోవడం లేదు, చాలా బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు ప్రతిసారి హార్ట్ బ్రేక్ చేస్తున్నారు, తన బిహేవియర్ వల్ల, తన ఇన్మెచ్యూర్ తనం వల్ల చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్తో మీకు ఉన్న రిలేషన్ కార్మిక్ రిలేషన్ కూడా ఉంటుందండి. ఓకే, మీరు ఈ పర్సన్ని స్పై చేస్తున్నారు అండ్ ఈ పర్సన్ మీతో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే ఏదో తన లైఫ్లో ఏదో జరుగుతుంది. మీకు కొన్ని కొన్ని సినారియోస్ అనేది మీకు తెలుస్తూ ఉందన్నమాట. అంటే ఏదో జరుగుతుంది, ఈ పర్సన్ ఏదో చేస్తున్నారు అనేది మీకు తెలుస్తూ ఉంది. దానివలన ఈ పర్సన్ని మీరు గట్టిగా అడగడము ఏదో చేసి ఉంటారు కాబట్టి ఈ పర్సన్ మీతో ఆర్గ్యుమెంట్స్ కూడా పెట్టేసుకొని మీకు హార్ట్ బ్రేక్ కూడా చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్కి ఎవరో బ్రెయిన్ వాష్ కూడా చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తను మీ మాట కంటే వేరే వారి మాటలు ఎక్కువ వింటున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, సో అండ్ అనెస్పెక్టెడ్గా మీ లైఫ్లో అయితే చాలా ఆప్షన్స్ అయితే రాబోతుందండి. మీరు పర్సన్ పరంగానే చూస్తున్నారనుకుంటే మీ లైఫ్లో చాలా ఆప్షన్స్ అనేది కూడా ఉండొచ్చు. ఆ ఆప్షన్స్లో కూడా మీరు ఏ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి, మీరు ఈ పర్సన్ పరంగా పడి పడి లేచారు కదా, మళ్ళీ మీ లైఫ్లోకి ఆప్షన్ రావడము, ఆ ఆప్షన్లో మళ్ళీ ఎవరిని చూస్ చేసుకోవాలి, వీరన్నా రైట్ పర్సనా లేదా, వీరితో కూడా ఏదైనా బాధపడేది ఉందా ఫ్యూచర్లో అన్నట్టుగా మీరు స్టక్ అయిపోతున్నారనమాట. ఏది సెలెక్ట్ చేసుకోవాలో మీకు అర్థం కావడం లేదు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీ ముందు కూడా చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయి, కానీ మీరు ఈ పర్సన్తోనే మీరు కనెక్ట్ అయిపోయి ఉన్నారు కదా, కాబట్టి ఇక్కడ మీకు ఎవరు నచ్చడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్తో మీకు మళ్ళీ రీకన్సిలేషన్ అయితే జరుగుతుందండి అతి త్వరలోనే. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారనమాట. మీ ఇద్దరికి రీకన్సిలేషన్ అయితే చూపిస్తుంది. ఓకేనా? అండ్ ఇక్కడ మీరు ప్రజెంట్ టైంలో మీరైతే ఇంకా ఎవరి చెప్పు చేతల్లో లేకుండా మీ జీవితాన్ని మీ కంట్రోల్లో తీసుకొని ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఒక డామినేట్ పర్సన్ లాగా, అంటే మీ మాట మారిపోయింది, మీ డ్రెస్సింగ్ విధానం మారిపోయింది, మీ లైఫ్ స్టైలే చేంజ్ చేసుకుంటున్నారు. ఇంకా ఎన్ని రోజులు ఏ పర్సన్ పరంగానా లేదా ఈ పర్సన్ అండ్ థర్డ్ పర్సన్ మిమ్మల్ని చాలా డామినేట్ చేస్తూ ఉన్నారంటే మీరు వారిని డామినేట్ చేసే పొజిషన్కి మీరు వెళ్తున్నారు, ఆల్రెడీ వెళ్ళిపోయారు, మీ ఎనర్జీలో మీరు ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీ ఇంట్లో యానిమల్స్ అంటే క్యాట్ని పెంచుకోవడం కానీ డాగ్స్ని పెంచుకోవడం కానీ అలా కూడా ఉండొచ్చు మీరు. అండ్ యానిమల్స్ లవర్ అనమాట, అలాంటిది కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, ఎవరిని చేసేయకుండా మీ లైఫ్లో మీరు ఉన్నారండి. ఓకే, మీ ఫ్యామిలీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ మీ ఫ్యామిలీతోనే మీరు ఎక్కువగా గడుపుతున్నారు. హ్యాపీ ఫ్యామిలీగా ఉండబోతున్నారండి. మీరు ఇప్పుడు ఏదైతే బాధపడుతున్నారో, సరిగా నిద్రపోకపోవడము అండ్ చాలా ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉండడం, అంటే ఎక్కువగా ఆలోచించవద్దు అని అనుకున్నా పదే పదే చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ పదే పదే మిమ్మల్ని చాలా డిస్టర్బ్ చేస్తున్నారంటే దాని నుంచి మీరు బయటకు రావాలి అంటే మీ ఫ్యామిలీతో కూడా మీరు టైం స్పెండ్ చేయండి. అండ్ ఇక్కడ యానిమల్స్ ఉంటాయి కదా, వారికి కొంచెం ఫుడ్ ఇవ్వడము అలా కూడా చేస్తూ ఉండండి. ఓకేనా?
అండ్ మీ పర్సన్ పరంగా కూడా మీరు అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మళ్ళీ మీకు మ్యారేజ్ ప్రపోజల్ అయితే ఇచ్చేది చూపిస్తుందండి. అండ్ వైఫ్ అండ్ హస్బెండే చూస్తున్నారనుకుంటే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా తను వచ్చేది చూపిస్తుందండి. ఓకేనా? మేబీ కొంతమందికి 10 months and 10 weeks పట్టచ్చు. ఓకేనా? కొంతమందికి అయితే 10 weeks and 10 hours లోపల కూడా మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ రావచ్చు. ఓకేనా? మీరు చాలా బాధపడుతున్నారండి ఈ పర్సన్ చేస్తున్న పనులకి. మీరు భరించలేని బాధలో ఉన్నారనమాట. చాలా బాధపడుతున్నారు. ఈ పర్సన్ని మీరు మనీ పరంగా హెల్ప్ చేస్తున్నారు అండ్ రిలేషన్ పరంగా కూడా తన మీద మీరు చాలా కేరింగ్ చూపిస్తారనమాట. మీ లైఫ్లో ఎవరికి అంత కేరింగ్ ఇచ్చి ఉండరు, ఈ పర్సన్కి అయితే చాలా కేరింగ్ ఇచ్చి ఉన్నారు. కానీ ఈ పర్సన్ ఎందుకు మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు, పదే పదే మిమ్మల్ని హర్ట్ చేస్తూనే ఉన్నారు. అండ్ మీకంటే తను అదర్ పర్సన్కి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు, మిమ్మల్ని అసలు పట్టించుకోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంటే వారు ఎక్కువగా వేరే పర్సన్ మీదనే ఫోకస్ చేస్తూ ఉండడం, మీరు మాత్రం ఈ పర్సన్ మీద హోప్ పెట్టుకొని ఉండడం, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది. దాని వలన మీరు చాలా బాధపడుతున్నారండి. ఓకే, ఈ బాధ నుంచే మీరు ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకోబోతున్నారనమాట. అంటే ఇంత బాధ నుంచి బయటకు రావాలి, ఏదైతే అదైంది ఒక నిర్ణయానికి అయితే వద్దాము, ఒక మంచి నిర్ణయం తీసుకొని మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండాలి అని ఆలోచిస్తున్నారు, ఆలోచించబోతున్నారు కూడా. ఇంకా మీకు తెలియకుండానే మీ లైఫ్లో మీకు చేంజెస్ అనేది మీరు ఊహించిన విధంగా మీరు అన్ఎక్స్పెక్టెడ్గా డెసిషన్ అనేది తీసుకోబోతున్నారనమాట. మీరు ఏదైతే డెసిషన్ అనేది తీసుకుంటారో అది ఇప్పుడు మిమ్మల్ని బాధని క్రాస్ చేసిన ఫ్యూచర్కి వచ్చేసరికి హ్యాపీగా ఉంటారండి. ఓకే, మీ మీద యూనివర్స్ బ్లెస్సింగ్ ఉంది. అండ్ ఇక్కడ న్యూ బిగినింగ్ కూడా చూపిస్తుంది. మీరు ఏదో మంచి నిర్ణయం తీసుకోవాలి మీ లైఫ్లో మంచిగా హ్యాపీగా ఉండడానికి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఇన్మెచ్యూర్ తనంతో మళ్ళీ మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ వస్తారండి. ఈ పర్సన్ వచ్చినా కూడా తను మీకు కమిట్మెంట్ ఇవ్వరు, కానీ తన మాటలో ఒక విధంగా ఉంటుంది, తన చేతలో ఒక విధంగా ఉంటుంది అనమాట. దాని వలన మళ్ళీ మీరు ఓవర్ థింకింగ్లోకి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఒక డెసిషన్ అనేది తీసుకోబోతున్నారు. మీ లైఫ్లోకి మీరు హ్యాపీగా ఉందాము అని ఆలోచించే టైంకి మళ్ళీ ఈ పర్సన్ ఇన్మెచ్యూర్ తనంతో మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట. ఈ పర్సన్ వచ్చేటప్పుడు మీరు మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఏం చేయాలి, ఈ పర్సన్ ఎప్పుడు వచ్చినా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక మంచి కమిట్మెంట్ అయినా ఇస్తారంటే మళ్ళీ అదే విధంగా వచ్చారంటే ఈ పర్సన్ ఎందుకు ఇంతగా ఈ పర్సన్ పరంగా మీరు బాధపడాల్సి వస్తుంది, అసలు ఏం జరుగుతుంది అన్నట్టుగా చాలా బాధపడతా ఉన్నారండి. ఓకే, సో ఇంత ఓవర్ థింకింగ్లో నుంచి అయితే మీరు బయటకు రండి, ఒక మంచి డెసిషన్ అయితే తీసుకోండి. ఓకే, ఏ రిలేషన్ పరంగా అంటే మీరు ఈ పర్సన్కి పరిచయం అయినప్పటి నుంచి ఇప్పటిదాకా మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఈ రిలేషన్ మీద మీరు ఎంత ఇన్వెస్ట్ చేశారు, ఈ పర్సన్ ఎంత ఇన్వెస్ట్ చేశారు అని మీరు ఆలోచిస్తే దాంట్లోనే మీకు ఆన్సర్ అనేది దొరుకుతుందండి. ఓకే, అప్పుడు మీరు ఏం చేయాలో ఏం చేయకూడదో మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. ఓకేనా?
మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీరు అన్కండిషనల్గా అయితే లవ్ చేస్తున్నారండి. అండ్ మీకు మీ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్గా కూడా ఒక న్యూ పర్సన్ కూడా వచ్చేది చూపిస్తుందండి. సో ఈ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా కూడా లవ్ చేస్తున్నారు. అండ్ మీరు చాలా సిన్సియర్ పర్సన్ అండి. అంటే మీ దగ్గర మంచి గుణగణాలు అనేది చాలా బాగుంటాయి అన్నమాట. ఇన్మెచ్యూర్ పనులు అండ్ చిల్లర పనులు చేస్తూ ఉంటారు కదా కొంతమంది, అన్నట్టుగా మీరు చేయరు. చాలా లక్షణంగా ఉండే పర్సన్ అన్నమాట. కానీ ఈ పర్సన్ మాత్రం అలా కాదు. తన దగ్గర అంతా ఇన్మెచ్యూర్ తనము అండ్ తన ఫ్రెండ్ సర్కిల్ కూడా చిల్లర పనులు చేస్తూ ఉంటారు కదా, అలాంటి ఫ్రెండ్ సర్కిల్ కూడా ఈ పర్సన్కి ఉండొచ్చు. ఓకే, దాని పరంగానే మీరు హర్ట్ అవుతున్నారనమాట. ఈ పర్సన్లో చేంజ్ వస్తే బాగుండు అన్నట్టుగా మీరు ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, 24/7 ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ మంచిగా చేంజ్ అయ్యి వస్తే తన గురించి మీరు ఒక క్వీన్ అన్నమాట. ఒక క్వీను ఈ పర్సన్ చేంజ్ అయితే అండ్ తన బిహేవియర్ కొంచెం అంటే ఒక మెచ్యూర్ పర్సన్ లాగా ఆలోచిస్తే తన గురించి మీరు ఎన్ని మెట్లు అయినా దిగడానికి రెడీ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కొంచెం బాధపడుతున్నారండి మీరు, గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీరు ఏం తప్పు చేశారు అసలు, ఇలాంటి పర్సన్తో మీకు, ఇలాంటి పర్సన్ మీకు పరిచయం అయ్యారండి, అసలు ఎందుకు ఇలాంటి పర్సన్ మీకు పరిచయం అయ్యారు, ఈ పర్సన్ పరంగా ఎందుకు ఇంత బాధపడాల్సి వస్తుంది అని చాలా బాధపడుతున్నారనమాట. మీరు ఏదైనా జస్టిస్ వస్తే బాగుండు ఈ పర్సన్ దగ్గర నుంచి అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి. ఓకే, సో ఈ కార్డ్స్కి మనం క్లారిఫికేషన్ చేస్తాను వేరే డెక్తో. ఇక్కడ 7 ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, 8 ఆఫ్ వ్యాండ్స్ అయితే చూపించిందండి. సో చాలామందికి ఇక్కడ రీకన్సిలేషన్ జరగబోతుంది అన్ఎక్స్పెక్టెడ్గా. మీరు ఊహించని విధంగా ఏ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చేది చూపిస్తుంది. అండ్ మళ్ళీ తను వచ్చినా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అండ్ మిమ్మల్ని అసలు నిజంగా ప్రేమిస్తున్నారు అన్నట్టుగా తను మాట్లాడే ఛాన్స్ అయితే ఉంది. మళ్ళీ మీరు నమ్మితే మోసపోవచ్చు. తను వస్తే ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు కమిట్మెంట్ అడిగేసిన తర్వాత దాన్ని బట్టి తన దగ్గర నుంచి ఎలాంటి ఆన్సర్ అయితే వస్తుందో దాన్ని బట్టి మీరు ముందుకు స్టెప్ అనేది వేయండి. ఓకే, 7 ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. ఇక్కడ మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా మీరు ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావడం లేదు. మళ్ళీ మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి వస్తున్నారు అండ్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కూడా మీ లైఫ్లో ఉంది. ఓకే, అండ్ the lover కార్డ్కి clarification, the tower. The lover card కింద the tower card వచ్చిందండి. సో ఇక్కడ రీకన్సిలేషన్ అయితే జరుగుతుంది. మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ ఒకసారి మిమ్మల్ని చాలా పట్టించుకుంటారు, ఈ పర్సన్ అసలు ఇంకొకసారి అసలు మిమ్మల్ని పట్టించుకోరు, కేర్ చేయరు అనే విధంగా ఉంటే, అండ్ ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో కూడా పెట్టారు అనుకుంటే తను అన్బ్లాక్ చేయబోతున్నారు. అండ్ మీ మీద కొంచెం ఫోకస్ చేసేది చూపిస్తుంది అనమాట తను. ఓకే, the queen of వ్యాండ్స్కి clarification. మీరు ఇప్పుడు ఎలా ఉన్నారంటే మీరు ఒక డామినేట్ పర్సన్ లాగా ఉన్నారు కదా, కాబట్టి మీ లైఫ్లో మీరు ఎవరు ఈ పర్సన్ని కూడా మీ లైఫ్లో మీరు రానివ్వడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, టెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. మీ కెరియర్ మీద మీరు చాలా ఫోకస్ చేస్తున్నారండి అండ్ ఫోకస్ చేయబోతున్నారు కూడా. అండ్ కొంచెం ఈ పర్సన్ మీద కూడా కొంచెం కోపం ఉంది అండ్ కొంచెం జెల్సీ భావం కూడా మీకు ఉంది. తప్పకుండా ఉంటుంది ఎవరికైనా, ఎందుకంటే నమ్మక ద్రోహం చేసి ఉన్నారు కదా ఈ పర్సన్ మిమ్మల్ని, అందుకని తన మీద మీకు చాలా కోపం అనేది ఉందన్నమాట. అండ్ ఏదో ఒక విషయంలో మీకు క్లారిటీ కావాలి అనే చాలా స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకొని ఉన్నారు. ఓకే, టెన్ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్. రీసెంట్గా ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో ఒక చీటింగ్ అయితే చేయొచ్చండి. అండ్ మీ లైఫ్లో అయితే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. మీకు తెలియకుండానే ఈ పర్సన్ థర్డ్ పర్సన్తో మాట్లాడుతూ ఉన్నారు. అండ్ మీతో మాత్రం తను ఎవరితో మాట్లాడడం లేదు. మీరే తను మిమ్మల్ని చాలా ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నారు, తన లైఫ్లో ఎవరు లేరు అన్నట్టుగా తను మాట్లాడితే మీకు ఆ నిజం అనేది తెలిసిందనమాట. తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు, మీకంటే తను వారికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు అనే నిజం కూడా మీకు తెలిసి ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడ ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారు. ఓకే, ఇక్కడ జడ్జిమెంట్ కార్డ్కి క్లారిఫికేషన్. ఒక డెసిషన్ అయితే తీసుకుంటున్నారండి మీరు ఇక్కడ. అండ్ ఈ పర్సన్కి కాల్ చేయాలి అండ్ తనకి ఏదో విషయం కూడా చెప్పాలి అనే ఉద్దేశంతో మీరు ఉన్నారనమాట. ఓకే, అంటే తాడో పేడో తేల్చుకుందాం ఇంకా అనే ఎనర్జీ చూపిస్తుంది. ఓకే, పేజ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. హైబ్రిస్కస్ క్లోజ్డ్ బుక్ అయిపోతున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని ప్రపోజ్ చేయడానికి వస్తున్నారు, కానీ మీరు తనకి ఎలాంటి ఆన్సర్ కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే ఒకసారి మీరు దెబ్బతిని ఉన్నారు కదా, కాబట్టి ఇంకా నమ్మకం అనేది ఈ పర్సన్ మీద మీకు కుదరడం లేదనమాట. కాబట్టి మీరు సైలెంట్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, నైన్ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తున్నారండి, కాకపోతే తను స్లో మూమెంట్ తీసుకొని వస్తున్నారనమాట. ఓకే, అండ్ కింగ్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అనుకుంటే తప్పకుండా ఈ పర్సన్ మీరు లాంగ్ డిస్టెన్స్లోనే ఉన్నారు. ఈ పర్సన్ కెరియర్ గురించే మీతో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంటే వారు కెరియర్ మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, కింగ్ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్. మనీ ఫ్లో చాలా బాగుందండి మీకు. అండ్ మీ లైఫ్లోకి అయితే ఒక న్యూ పర్సన్ కూడా వచ్చేది చూపిస్తుంది. ఓకే, గిల్టీనెస్ ఉంది కదా, చాలా మానసిక అశాంతితో ఉన్నారండి. ఇక్కడ ఈ 4 కార్డ్స్ చాలా బాధని క్రాస్ చేస్తుంది, మీరు చాలా బాధలో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ ఇప్పుడు దాకా మీకు చీట్ చేయలేదు అంటే తప్పకుండా మిమ్మల్ని చీట్ చేసేది చూపిస్తుంది. మేబీ 1 వీక్ లోపల ఈ పర్సన్ మీకు చీట్ చేయొచ్చు. అండ్ కొంచెం జాగ్రత్తగా ఉండడమే బెటర్ అనమాట. ఓకే, అండ్ జస్టిస్ కార్డ్కి క్లారిఫికేషన్. మీకు ఏదో ఒక విషయంగా జస్టిస్ కావాలి అని మీరు వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఓకే, సో మీరు దేని గురించి అయితే వెయిట్ చేస్తున్నారో ఆ రిజల్ట్ అనేది మీకు అనుగుణంగానే వస్తుంది. ఓకే, మేబీ ఇక్కడ 4 డేస్ లోపల మీకు ఏదో ఒక నిజమైతే తెలియబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. ఓకేనా? ఓకే అండి, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు? 3 కార్డ్స్ తీసుకుంటాను. Temperance, 3 of wands, 7 of swords. Universe మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారంటే, మీ లైఫ్లో ఏం జరిగినా అన్నిటికీ మీరు బ్యాలెన్స్ చేసుకోవడం నేర్చుకోండి. అంటే ఈ పర్సన్ మీకు నమ్మక ద్రోహం చేసినా మీరు దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. అంత ధైర్యాన్ని అండ్ అంత ఎనర్జెటిక్గా మీరు తయారవ్వాలన్నమాట. మీరు చాలా ఎమోషనల్ పర్సన్ అండ్ ఈ పర్సన్ గురించి పదే పదే బాధపడి చాలా వీక్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కాబట్టి మీరు అంత వీక్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం ఎనర్జీని తెచ్చుకొని ప్రాక్టికల్గా తయారవ్వండి, చాలా ధైర్యంగా తయారవ్వండి అని యూనివర్స్ మీకు చెప్తున్నారండి. ఓకే, రీసెంట్గా మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా చేసేది చూపిస్తుందండి. అండ్ మీ లైఫ్లో నుంచి ఈ పర్సన్ అయినా పారిపోవచ్చు, లేదా మీరైనా ఈ పర్సన్ దగ్గర నుంచి పారిపోయేది చూపిస్తుందన్నమాట. ఓకే, మీకు నమ్మక ద్రోహం ఏదో జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా, ఒక క్లారిటీ అనేది వస్తుంది ఈ పర్సన్ పరంగా మీకు అతి త్వరలోనే అన్నట్టుగా చూపిస్తుంది. మేబీ 3 to 4 days లోపల మీరు ఒక క్లారిటీకి అయితే వచ్చేస్తారండి. ఈ పర్సన్ పరంగా మీకు ఏదో నిజం అనేది తెలియబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఎలా ఉందో చూసేస్తాను. మేషరాశి వారు మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుంది. అండ్ మీలో చాలామందికి గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. అండ్ మీకు హెల్త్ ప్రాబ్లం కూడా రావచ్చు ఈరోజు మేషరాశి వారికి. ఓకే, అండ్ వృషభ రాశి వారు మీరు ఏదైనా ఈరోజు గుడ్ న్యూస్ వింటారండి, హ్యాపీగా ఉంటారనమాట. అండ్ మిథున రాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు ఈరోజు మీరు. అండ్ కర్కటక రాశి వారు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ సింహరాశి వారు మీరు ఈరోజు ఏదైనా గుడ్ న్యూస్ అయితే వినేది చూపిస్తుందండి. మీ పాస్ట్ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ రావచ్చు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కన్యా రాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది. న్యూ బిగినింగ్ జరుగుతుంది. చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే. అండ్ తులారాశి వారు ఎవరి మీద కొంచెం పొసెసివ్నెస్తో ఉన్నారండి మీరు. అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లోకి మీ పాస్ట్ పర్సన్ వస్తున్నారు. వారితో మీకు రీయూనియన్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ధనురాశి వారు ఒక ఎంప్రెస్ లాగా ఉంటారండి. చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు మీకు మనీ ఫ్లో చాలా బాగుందండి. అండ్ మీ లైఫ్లోకి ఈరోజు ఒక న్యూ పర్సన్ కూడా రావచ్చు, మీకు పరిచయం అనేది అవ్వచ్చు అనమాట. ఓకే. అండ్ కుంభరాశి వారు మీ లైఫ్లో టవర్ అనేది పడబోతుందన్నమాట. ఓకే. కాంటాక్ట్లో ఉంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్, నో కాంటాక్ట్లో ఉంటే కాంటాక్ట్లోకి వచ్చేస్తారనమాట. ఓకే. అండ్ మీనరాశి వారు టెంపరెన్స్, మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ పెట్టుకుని ఉంటారండి. ఓకే. ఓకే, మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎలాంటి లవ్ మెసేజ్ ఉందో చూస్తాను. ఓకే, ఓన్లీ వన్ కార్డ్ తీస్తాను. మీ పర్సన్ ఈరోజు మీకు ఎలాంటి మెసేజ్ పంపించబోతున్నారు? Question: I love you so much, why did you break my heart? నేను మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నాను, కానీ ఎందుకు నువ్వు నా హార్ట్ని అలా బ్రేక్ చేస్తూ ఉన్నావు ప్రతిసారి అని మీ పర్సన్ మిమ్మల్ని అడుగుతున్నారండి. ఓకే, ఎందుకు తనకి ఎంత హార్ట్ బ్రేక్ చేస్తూ ఉన్నారు మీరు? మేబీ ఈ పర్సనే మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేస్తూ ఉండొచ్చు, మీరేమి మీ పర్సన్ని హార్ట్ బ్రేక్ చేయరు. సో మీరు తనని చాలా ప్రేమిస్తున్నారు, కానీ ఏ పర్సన్ ప్రతిసారి థర్డ్ పర్సన్ రిలేషన్లోకి వెళ్ళిపోవడము, మిమ్మల్ని ప్రతిసారి హార్ట్ బ్రేక్ చేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, హార్ట్కి ఇక్కడ ఒక హార్ట్ 2 అయిపోయిందనమాట. ఓకే, హార్ట్ బ్రేక్ చేస్తున్నారు మిమ్మల్ని. ఓకేనా? అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూసేస్తాం. మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీ. మ్యూచువల్ ఫీలింగ్ వచ్చేసి మ్యాన్ హోల్డింగ్ హార్ట్. ఇద్దరు బాధపడుతూనే ఉన్నారండి. తన లైఫ్లో ఏదైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో వారి పరంగా తను బాధపడుతూ ఉన్నారు. ఈ పర్సన్ మీ లైఫ్లో లేక మీరు బాధపడుతూ ఉన్నారనమాట. ఓకే, తను కెరియర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. అండ్ మీకైతే మీ పర్సన్ ప్రపోజ్ అయితే చేస్తారు. ఓకే, ప్రపోజ్ చేసేది చూపిస్తుంది. అండ్ తన కంటికి మీరు ఒక ఏంజల్ మాదిరిగా కనిపిస్తూ ఉన్నారనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే చేసుకోండి. ఓకేనా? అండ్ ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.